మీకు ఎప్పుడైనా మీరు ఎవరో ఒకరి మాటకు ఊహించిన విధంగా కోపం వచ్చిందా? లేదా ఒక చిన్న విషయం అనేది మీ గుండెల్లో బాధ, ఏడుపు వచ్చిందా? అది మీరు కాదు, అది మీ ఎమోషనల్ ట్రిగ్గర్. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే, మీరు రియాక్ట్ అయ్యే ముందు మీ సబ్ కాన్షియస్ మైండ్ ఇప్పటికే ఆ రియాక్షన్ ప్లాన్ చేసేసింది. మనసులో ఆ ట్రిగ్గర్స్ ఎలా పుడతాయి, వాటిని ఎలా కంట్రోల్ చేయాలి, వాటి మీద ఎలా మాస్టరీ సాధించాలి. Welcome back twenty one days ఈ మైండ్ మాస్టరీ ఛాలెంజ్ లో మన గత డే వన్ నుంచి డే ఎయిటీన్ వరకు మనం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో స్టెప్ బై స్టెప్ నేర్చుకోవడం జరుగుతుంది. అవేర్నెస్ కలిగి ఉండడం జరుగుతుంది. ఎందుకు అవేర్నెస్? చాలా మంది యాంగ్జైటీతో బాధపడుతున్నారు ఫ్రెండ్స్, ఓవర్ థింకింగ్తో ఇబ్బంది పడుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆలోచన అనేవి మన మనసులో చూస్తున్నాయి కాబట్టి మన మనసు కోసం, మన మైండ్ కోసం ఎప్పుడైతే మన అవేర్నెస్ కలిగి ఉంటామో ఆటోమేటిక్గా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. సో మిగతావన్నీ మీరు ఇంప్లిమెంట్ చేసే విధంగా స్టెప్ బై స్టెప్ చేస్తే ఆటోమేటిక్గా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, చాలా హ్యాపీగా ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్, ఎప్పుడైతే మీరు హ్యాపీగా ఉండగలుగుతారో మంచి ఫ్యామిలీ రిలేషన్షిప్ అనేది బిల్డ్ చేయగలుగుతారు. ఎప్పుడైతే మంచి ఫ్యామిలీ రిలేషన్షిప్ కలిగి ఉంటారో ఆటోమేటిక్గా ఫ్రీడమ్ లైఫ్ స్టైల్ అనేది ఉంది. Yeah, come to the point. So ఈరోజు మనం మన యొక్క ఎమోషన్స్ అనేవి ఎలా గుర్తించాలి అనే టాపిక్లో మనం ఒక స్టోరీ చెప్తానండి. రవి అనే ఒక IT professionals ఉన్నాడు. ప్రతి ఆదివారం ఆఫీస్కి వెళ్ళే ముందు చాలా టెన్షన్ పడుతుంటాడంట. తన మేనేజర్ ఏదైనా మాట అన్నా వెంటనే రవికి కోపం వస్తుంది. అతను రియాక్ట్ అయిన తర్వాత రిగ్రెట్ అవుతాడు. నన్ను నేను నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని బాధపడుతుంటాడు. ఒకరోజు అతను గమనించాడు, తండ్రి చిన్నప్పుడు కూడా తన చేసేటటువంటి చిన్న చిన్న తప్పులను గట్టిగా తను తిట్టేవాడు అండి, అరిచేవాడు. అదే ఎనర్జీ, అదే ట్రిగ్గర్స్ ఇప్పుడు మేనేజర్ మీద కూడా రిపీట్ అవుతుంది. అప్పుడు అతనికి అర్థమైంది, ఆ ట్రిగ్గర్స్ అనేవి కొత్తవి కాదు, పాతవి. నేను క్యారీ చేసుకుంటున్న ఎమోషనల్ మెమొరీ. అదే మనలో చాలా మందికి జరుగుతుంది. ఎమోషనల్ ట్రిగ్గర్స్ అంటే ఏదో ఒక పరిస్థితి లేదా ఒక వ్యక్తి మనలో ఆటోమేటిక్ ఎమోషనల్ రియాక్షన్ క్రియేట్ చేయడం. ఈ ట్రిగ్గర్స్ ఎక్కువగా త్రీ లెవెల్స్ లో ఉంటాయండి, అంటే మూడు స్థానాల్లో ఏర్పడతాయి. First level childhood experience, past emotional memories అనమాట. లెవెల్ టూ బిలీఫ్ సిస్టమ్స్, నేను ఇది చేయలేను, ఇది నా వల్ల కాదు, ఏదైనా చేస్తే ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో. మూడవది అన్మెట్ ఎమోషనల్ నీడ్స్ అనమాట, అంటే లవ్, రెస్పెక్ట్, సేఫ్టీ. ఇలా ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ఈ మూడు ట్రిగ్గర్స్ అనేవి ఈ మూడు లెవెల్లో ఉంటాయి. ట్రిగ్గర్స్ అంటే మన బటన్ లాంటిది అనమాట. ఎవరో నొక్కగానే మీరు బ్లాస్ట్ అయిపోతారు, కానీ ఆ బటన్ మీద ఒక పవర్ ఉంటుందంటే ఆ బటన్ మీద పవర్ ఎవరిది? మీది. మన మెదడులో అమిడాలా అనే భాగం డేంజర్ డిటెక్ట్ చేస్తుంది. అది ఒక మెమరీ బేస్లో పనిచేస్తుంది. మీకు ఒకసారి హర్ట్ అయిన మెమరీ ఉందనుకోండి, అదే వాతావరణం మళ్ళీ కనిపిస్తే అదే డేంజర్ అనుకుని బాడీలో కార్టిసాల్, అమిడాలా, ఆడ్రినలిన్ కెమికల్ విడుదల చేస్తుంది. దాంతో మీరు ఫ్లైట్ లేదా ఫ్లైట్ మోడ్లోకి మీరు రియాక్ట్ అవ్వడం ఒక ఆటోమేటిక్ సిస్టమ్ అనమాట. కానీ మంచి శుభవార్త ఏంటో తెలుసా? ఈ ఆటోమేటిక్ సిస్టమ్ని మీరు రీట్రైన్ చేయొచ్చు. ఎస్, డెఫినెట్గా మీరు రీట్రైన్ చేయొచ్చు. Step number one, observe your reaction. ఏ పరిస్థితుల్లో మీరు ఎక్కువ రియాక్ట్ అవుతున్నారు, ఎవరితో ఎక్కువగా హర్ట్ అవుతున్నారు, ఎలాంటి మాటలు మీలో ఫైర్లా ఇగ్నైట్ అవుతున్నాయి. Step number two, write it down. జర్నల్లో note చేయండి. What happen, what did I feel, what did I feel in the where did I feel it the body. Step number three, ask where did I learn this. చాలా ట్రిగ్గర్స్కి రూట్స్ చైల్డ్హుడ్లో ఉంటాయండి. ఈ అవగాహన మొదటి పరిష్కారం. ఇప్పుడు ఒక సింపుల్ ఎన్ఎల్పి ఆధారిత త్రీ స్టెప్స్ టూల్స్ చూద్దాం. First step, step number one, feel the emotion. Trigger అయిన వెంటనే బ్రీత్ చేయండి, డీప్ బ్రీత్ చేయండి, రియాక్ట్ అవ్వద్దు. Deep breath in, slow breath out. ఇది అమిగ్డాలని కామ్ చేస్తుంది. Step number two, name it, don't shame it. నేను కోపంగా ఉన్నాను, నేను అసహనంగా ఉన్నాను అని అక్నాలెడ్జ్ చేయండి. ఎమోషన్ని డెనీ చేయకండి. Step number three, reframe the meaning. అంటే అతను నన్ను డిసెపరేట్ చేశాడు అనిపించినా అతనికి కూడా స్ట్రెస్ ఉంటుంది, అందుకే అలా మాట్లాడాడు అని మీనింగ్ మార్చండి. మీనింగ్ మారితే ఎమోషనల్ పూర్తిగా మారిపోతుంది. ఇదే ఎమోషనల్ మాస్టరీ మొట్టమొదటి మీకు. సో ఇప్పుడు అందరూ కళ్ళు మూసుకోండి, క్లోజ్ your eyes, కళ్ళు మూసుకోండి అందరూ. ఒక రీసెంట్ ట్రిగ్గర్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మిమ్మల్ని హర్ట్ చేసినటువంటి ఒక సన్నివేశం విజువల్ చేయండి. ఇప్పుడు డీప్ బ్రీత్ తీసుకోండి, ఇమాజిన్ చేయండి, ఊహించండి ఒకసారి. మీరు ఒక పీస్ఫుల్ అబ్జర్వర్లా చూస్తున్నారని మీ మనసు చెబుతుంది. నేను ఇప్పుడు సురక్షితంగా ఉన్నాను, నేను నా భావాల మీద నియంత్రణ కలిగి ఉన్నాను. I respect with awareness, not with reaction. ఇది రోజు రెండు నిమిషాలు చేస్తే ట్రిగ్గర్స్ ఇన్స్టెంట్లీ తగ్గిపోతుందండి. ఈవేళ మీరు తెలుసుకున్నారు ఎమోషనల్ ట్రిగ్గర్స్ మన చైల్డ్హుడ్ నుండి ఎలా పుడతాయి, మన మెదడు వాటిని ఎలా హ్యాండిల్ చేస్తుంది, వాటిని రీట్రైన్ చేయడం ఎలా అన్నది. కానీ ఎమోషనల్ మాస్టరీలో మరొక దశ ఉందండి. ప్యానిక్ మూమెంట్లో థర్టీ సెకండ్స్లో ఎస్ఓఎస్ టూల్ వాడి ఇమీడియట్గా మీరు ఆ ప్యానిక్ అటాక్ నుంచి ఎలా బయటపడచ్చు అని నేర్చుకోబోతున్నారు. Don't miss it. Next video అది వాచ్ చేయండి. సో ఇంతకుముందు నా వీడియోస్ ఎవరైతే ఇప్పుడే నా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నా యొక్క ఫేస్బుక్ని కూడా మీరు ఫాలో చేయండి. సో ఈ యొక్క వీడియోస్ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఒక వీడియో నుంచి మరొక వీడియోకి ఇంటర్లింక్ ఉంటాయండి. సో డే వన్ నుంచి డే ట్వంటీ వన్ వరకు మీరు వాచ్ చేస్తేనే సో మీరు ఏదైతే యాంగ్జైటీ నుంచి ఓవర్కమ్ అవ్వాలనుకుంటున్నారో మీరు ఫస్ట్ అవేర్నెస్ కల్పించుకుంటారండి. అవే అవేర్నెస్ ఎప్పుడైతే కల్పించుకుంటామో ఆటోమేటిక్గా సో మన మనసులో ఇలా జరుగుతుంది. సో ఎలాంటి మెడిసిన్ లేకుండా, ఎలాంటి వర్కౌట్స్ లేకుండా, ఎలాంటి ప్రొడక్ట్స్ లేకుండా ఈ యొక్క ఆర్ఎన్ఎల్ టెక్నిక్స్ ద్వారా మీరు పూర్తిగా ఇంకా అడ్వాన్స్ లెవెల్లో మీరు నేర్చుకోవాలనుకున్నారా అయితే thirty days mind mastery implementing challenge అనేది నేను లైవ్లో నిర్వహిస్తున్నాను. ఓకే, మీరు నాతో మాట్లాడాలన్నా, మీ యొక్క ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వాలన్నా ఈ కింద లింక్ క్లిక్ చేసినట్లయితే మీరు థర్టీ డే ఛాలెంజ్లోకి మీరు సో ఈ యొక్క థర్టీ డే ఛాలెంజ్లో ప్రైజ్ అనేది మీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా nine thousand nine hundred ninety nine rupees ఉండే వర్త్ గల ఈ ప్రైజ్ ఏదైతుందో కేవలం one thousand nine hundred ninety nine rupees కోవడం జరుగుతుంది. ఇది కేవలం కొద్ది మందికి మాత్రమే, నా యొక్క యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నారో వాళ్ళకి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. Don't miss it. కొద్ది మంది మాత్రం ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి.